ఓకే, ఈనాటి గౌడ సంఘ JAGTIAL జిల్లా అధ్యక్షులైనటువంటి పెద్దలు, అట్లాగే గ్రంథాలయ మాజీ చైర్మన్ అయినటువంటి పెద్దలు చంద్రశేఖరరావు గౌడ్ గారికి welcome చెప్తూ, సంఘ పరిధి లోపట గౌడ సంఘాన్ని ఏకం చేయడానికై, అట్లాగే కాంగ్రెస్ పార్టీకి జీవన్ రెడ్డికి మద్దతు తెలపడానికి గౌడ సంఘాన్ని ఏకం చేసి వారి ఓటును జీవన్ రెడ్డికి వేసే విధంగా అభ్యర్థించడం జరిగింది. ఈ శుభ పరిణామానికి నేను గౌడ సంఘ కులస్తులందరికీ, సోదర సోదరులందరికీ, అట్లాగే జిల్లా అధ్యక్షులైనటువంటి డాక్టర్ సాబ్ గారికి శుభాభినందనలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన గౌడ సంఘ నాయకులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మాజీ గ్రంథాలయ చైర్మన్ గారికి, ఈరోజు విచ్చేసిన చంద్రశేఖర్ గౌడ్ గారికి మరియు మాజీ సర్పంచ్ నందయ్య గారికి మరియు మా గౌడ సంఘం సభ్యులందరికీ, ఈరోజు వీరు మనకు అభివృద్ధి పనులు చేయడానికి సంఘ భవనం కానీ ఈ పరారి గోడ కానీ చేసడానికి ముందుకొచ్చారు కనుక మేము వీరితో మాట్లాడి
తీర్మానం చేసుకో.
మద్దతు పలుకుతున్నట్టుగా వీరికి మద్దతు ఇస్తున్నాం.
ఈరోజు పొలాస గ్రామంలో గీతా పారిశ్రామిక శాఖ సంఘం సభ్యులు, గౌడ సంఘం సభ్యులు, అలాగే అన్న నందయ్య గారు సీనియర్ కాంగ్రెస్ లీడర్లు, ఇంకా మిగతా కాంగ్రెస్ లీడర్లు అందరికీ కూడా, మా గౌడ సంఘ సభ్యులందరికీ కూడా పేరు పేరు నమస్కారం. చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ మొన్ననే మనం ఎల్లమ్మ పట్నాలు చేసుకున్నాము, పట్నాలు అయిపోయినాయి. మళ్ళా ఒకసారి మిమ్మల్ని అందరినీ కూడా కలవడం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇలా మనం అందరం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం వచ్చింది. మరి మన స్థానికుడైన జీవన్ రెడ్డి గారు, మన JAGTIAL వాసి అయిన జీవన్ రెడ్డి గారు ఈరోజు ఆయన ఒక ఎంపీ కాన్స్టిట్యున్సీకి నిలబడుతున్నాడు, నిజామాబాద్ ఎంపీ కాన్స్టిట్యున్సీకి నిలబడుతున్నాడు. మరి మనమందరం కూడా, మిమ్మల్ని అందరూ కూడా నేను కోరుతున్నది ఒకటి ఆలోచన చేయండి. స్థానికుడు ఆయన జీవన్ రెడ్డి గారు JAGTIAL నుంచి మన స్థానికుడు, మన ఊరివాడు ఇలా ఒక ఎంపీగా నిలబడుతున్నాడు అంటే అది గొప్పదనం నిజంగా కూడా. ఆయన గెలిచి ఢిల్లీకి పోయినా కూడా అక్కడ ఎవరైనా అడిగితే ఈయనది ఏ ఊరు అని అంటే JAGTIAL అని చెప్పి గర్వంగా చెప్పుకునే స్థాయికి మనం అందరం కూడా ఉంటాం కాబట్టి మరి అట్లాంటి జీవన్ రెడ్డి గారు ఎన్నో విధాలుగా అన్ని రకాలుగా చేస్తానని చెప్పి మాట కూడా ఇవ్వడం, ఇవాళ నేను ఇక్కడ పొలాసాకు వచ్చినా కూడా ఇక్కడ సమస్యల పైన నేను స్పందించడం, ఇదంతా కూడా జీవన్ రెడ్డి గారు నాకు చెప్పడం జరిగింది. మరి గౌడ సమస్యల పైన ఏదైనా ఉంటే మీరు మాట్లాడండి, మీరు మా పరంగా చెప్పండి డాక్టర్ సాబ్, మేము చేపించి పెడతామని చెప్పారు. మరి ఇక్కడికి వచ్చినాక మీరు చెప్పిన రెండు సమస్యలు ఉన్నాయి, ప్రహారీ కూడా ఒకటి, కమ్యూనిటీ హాల్ అన్నారు. నిజంగా వాస్తవంగా అది అవసరం కూడా, అన్ని ఊర్లలో కూడా కమ్యూనిటీ హాల్స్ ఉన్నాయి. మరి ఇక్కడ గౌడ కమ్యూనిటీ హాల్ కూడా అవసరం ఉన్నది. ఖచ్చితంగా ఈ మాట జీవన్ రెడ్డి గారు వారికి తీసుకుపోతాను. ఖచ్చితంగా మీకు ఫంక్షన్ హాల్ ప్రహారీ కూడా చేసే విధంగా నేను కూడా పాటుపడతానని చెప్పేసి మీ అందరికీ కూడా మాట ఇస్తున్నాను నేను. ఇంకో విధంగా మన మండవాలకు కళ్ళు తాగే దగ్గర ఎక్కడైనా కానీ చాలా మంది వస్తారు, అన్ని పార్టీల వారు వస్తారు, అన్ని కులాల వాళ్ళు వస్తారు, మతాల వారు వస్తారు. మీరు కూర్చున్న కాడ మాట్లాడండి, ఎందుకు అవసరం జీవన్ రెడ్డి గారికి ఎందుకు ఓటేయాలి అనేది మీరు కూడా చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎందుకనంటే నేను ఇంతకుముందు అన్న కదా, మనము మనవాడు ఉంటే ఏదైనా కూడా సాధించుకోగలుగుతాం. ఇవాళ మనము ఎంత కష్టపడ్డా మనం నిజామాబాద్ పోయి చేపించుకోవాలంటే కొన్ని కొన్ని పనులు కావు. అదే మన Jagtial తెల్లారు లేస్తే పోయి జీవన్ రెడ్డి గారిని కలిసి మాట్లాడి అన్ని చేసుకోవచ్చు. మరి వేరే పార్టీ వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా బాజిరెడ్డి గోవర్ధనే కావచ్చు, అరవిందే కావచ్చు, వాళ్ళంతా కూడా నిజామాబాద్ వాళ్ళందరినీ కూడా కలవాలంటే దొరుకుతారో తెలియదు, కలుస్తారో కూడా తెలియదు. మరి ఇప్పుడు ఢిల్లీలో ఉండేది తెలియదు, ఎప్పుడు హైదరాబాద్లో ఉండేది కూడా తెలియదు. మరి అట్లాంటి నాయకుడు కంటే మన స్థానిక నాయకుడు జీవన్ రెడ్డి గారు ఉన్నారు. మరి మన కోసం కష్టపడతా అంటున్నారు, మన గౌడ్స్ కోసం కష్టపడతా అంటున్నారు. ఆయన మాటిస్తున్నాడు అందరికీ కూడా నేను చేయూతనిస్తా, నేను మీ గౌండ్ల కమిటీ అందరు కూడా ఎదిగేటట్టుగా నేను కూడా మీకు సహాయపడతానని చెప్పి మనందరికి కూడా మాటిస్తున్నాడు. కాబట్టి మరి మనమందరం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం కూడా ఉన్నది. ఇవాళ ఇంకొక విషయం మీ అందరికీ కూడా నేను చెప్పదలుచుకున్నా, ఎందుకంటే మనందరం బడుగు బలహీన వర్గాల వాళ్ళం కాబట్టి ఇవాళ మనం కూడా ఇక్కడ కొంచెం చదువుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. మీరు అందరూ ఆలోచన చేయాలి. ఇవాళ బీజేపీ వాళ్ళు ఒక మాట అంటున్నారు, మాకు 400 సీట్లు ఇవ్వండి, ఇస్తే రాజ్యాంగాన్ని మారుస్తాము అని అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి అడుగుతా ఉన్నా నేను. ఇవాళ మీరు రాజ్యాంగాన్ని మారుస్తే మా బడుగు బలహీన వర్గాల రిజర్వేషన్ ఎక్కడ పోవాలి, వాళ్ళది ఎంత అన్యాయం అయిపోతారు. మీరు ఇన్ని రోజులకెళ్ళి చదువుకుంటున్న పిల్లలే కావచ్చు, ఉద్యోగ కల్పనలే కావచ్చు, వీళ్ళందరూ కూడా మేమందరు రిజర్వేషన్ల ద్వారానే ఎస్సీ ఎస్టీ మైనారిటీ వాళ్ళందరం కూడా జాబులు తెచ్చుకొని చదువుకున్న వాళ్ళమే కదా. మరి మా అందరికి అన్యాయం జరుగుతుంది కదా. మరి ఇట్లాంటి దాంట్లో మీరు అన్యాయం చేసే విధంగా మీరు మొత్తానికి రిజర్వేషన్ ఎత్తేస్తే ఎట్లా అని చెప్పి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. దయచేసి ఒక్కసారి మన పిల్లగాళ్ళు బడుగు బలహీన వర్గాలు నిజంగా కూడా మీరు కూడా ఆలోచన చేయండి. మనకు రిజర్వేషన్ రాహుల్ గాంధీ కల్పిస్తా అంటున్నాడు, కులగణన చేస్తా అంటున్నాడు, కులగణన చేసి నేను ఆర్థిక స్తోమత కల్పిస్తా అందరికీ అని అంటున్నాడు. సో మరి అటువంటి నాయకుని మనం దగ్గర తీసుకొని మనం ఓట్లు వేయించి ఆయన గెలిపించుకుందామా? మన రిజర్వేషన్ మనకు లేకుండా చేస్తా అనే బీజేపీ నాయకులని దగ్గర తీసుకుందామా అని చెప్పి మేము అడుగుతున్నాం. అలాగే టీఆర్ఎస్ నాయకులు కూడా అంతే, ఇవాళ ఓట్ల కోసం అందరినీ కూడా విభజించి పాలించిన రోజులు ఉన్నాయి. మరి